Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు నేను చిల్లీ మష్రూమ్స్ చేస్తున్నానండి. అంటే ఇది సైడ్ డిష్గా కాదు, స్నాక్లా కూడా తినొచ్చు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా ఎస్పెషల్లీ జెంట్స్కి అయితే బాగా నచ్చుతుంది. సో ఇప్పుడైతే మనం దీన్ని ముందుగా ఇప్పుడు మష్రూమ్స్ క్లీన్ చేసుకుందామండి. దానికోసం కొద్దిగా మైదా పిండి కానీ లేదా బియ్యం పిండి, గోధుమ పిండి మూడిట్లో ఏదైనా సరే కొంచెం మనం క్లీనింగ్కి వాడుకుందామండి. ఒక 2 స్పూన్స్ అంత వేసుకోండి. ఏం లేదండి, హాట్ వాటర్ నేను గోరువెచ్చని నీళ్ళల్లో కడుగుతాను. అలా అయినా బాగానే ఉంటుందండి. ప్లస్ ఇలా కూడా ఇలా అయితే అండి పిండితో బాగా క్లీన్ అవుతుంది. అలా అనేసి ఇలా పిండి అంతా మనం బాగా అప్లై చేసుకుంటే పైన ఏమన్నా ఉన్నా డస్ట్ లాంటిది అంతా వచ్చేస్తుందండి. అప్పుడు వాటర్లో వేసి కడుక్కుందాం. ఇలా వాటర్ వేసుకొని కూడా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోండి. మనం పిండితో క్లీన్ చేసుకున్నాక వాటర్ వేసి 2 టైమ్స్ వాష్ చేసి అదే కడుక్కుంటే నీట్గా వచ్చేస్తాయండి. క్లీన్ చేసుకున్నాం కదా, వీటిని మనం కట్ చేసుకుందాం. అన్నీ కూడా ఈ షేప్లో కట్ చేసుకుంటే మనకి రెండింటిగా కూడా చేసుకోవచ్చండి. మనం ఫ్రై చేస్తాం కదా. ఓకేనండి, కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కలుపుకుందాం. కార్న్ఫ్లోర్ అండి, ఒక 2.5 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ మైదా కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా పావు స్పూన్ అంత కారం. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. నెక్స్ట్ కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. మనం ఇదంతా కలుపుకున్నాం. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. కొద్దిగా అంటే మనం ఫ్రై చేసేటప్పుడు వేసుకుందాం అండి, కొద్దిగా వేసుకుందాం. అలాగే సరిపోకపోతే అప్పుడు మళ్ళీ మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, మష్రూమ్స్ కన్నా ముక్కలన్నిటికీ సరిపోదు కదండి, సరిపోకపోతే ఇంకొద్దిగా పిండిని మనం ఇంకొద్దిగా మైదా, ఇంకొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చండి. ఇంకొంచెం మైదా వేస్తున్నాను. ఓకేనండి, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం.
మరీ అంత పలచగా కాకుండా మనం దోశ వేసుకుంటాం కదండి, ఆ టైప్లో కొంచెం పిండిని కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఎక్కడ పిండి అనేది బాగా సాఫ్ట్గా ఉండేటట్టుగా కలుపుకుంది. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకుందాం. ఓకేనండి, స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం అండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, మనం ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేయించేసుకుందాం. వీటన్నిటిని కూడా ఇలాగే వేయించేసుకున్నాము. ఓకేనండి, ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని తీసుకుందాం. గోల్డ్ కలర్ అంటే మష్రూమ్స్ ఇలా తర్వాత ఫ్రై ఐటమ్, స్నాక్ ఐటెంలా కూడా చేస్తే పిల్లలు పెద్దలు బాగా ఇష్టపడి తింటారు కదండి, కర్రీయే కాకుండా. ఇలా న్యాచురల్ అంటే మనం ఊళ్ళల్లో, గ్రామాల్లో, విలేజ్ల్లో, పొలాల్లో పండుతాయి కదండి, అవి ఇంకా టేస్ట్గా ఉంటాయండి వీటికంటే. ఓకేనండి, ఫ్రై అయిపోయి కదా ఇవి. వీటిని ఒక బౌల్లోకి తీసుకున్నాము. మిగతావి కూడా అలాగే వేయించేసాము. ఓకేనండి, ఫ్రై అయిపోయి కదా, వీటిని తీసేసుకున్నాము. చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి ఫ్రై అవుతుంటే, స్మెల్ అయితే. ఓకేనండి, మిగతా అన్నీ కూడా ఇలాగే వేసేసుకున్నాము. ఓకేనండి, ఆ కళాయి ఇంకా వేరే కళాయి పెట్టుకొని ఇప్పుడు మనం మష్రూమ్స్కి ఫ్రైకి ఆయిల్ సరిపడంత ఆయిల్ వేసుకున్నాము.
కానీ ఫస్ట్ గార్లిక్ పీసెస్ వేసుకున్నాం, వెల్లుల్లి ముక్కలండి. నెక్స్ట్ అల్లం ముక్కలు, అలాగే గ్రీన్ చిల్లీస్. ఇది చిల్లీ మష్రూమ్ కదండి, కొంచెం స్పైసీగా ఉండాలి. అలాగే క్యాప్సికమ్, నెక్స్ట్ ఆనియన్స్, ఉల్లిపాయలు. ఒక 2 నిమిషాల పాటు వేగితే మష్రూమ్ చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. తినాలని యమ్మీగా స్పైసీగా కూడా ఉంటుంది. ఎస్పెషల్లీ చక్కగా వర్షాలు పడేటప్పుడు వాటిని మనం చేసుకుంటే చాలా ఇంట్రెస్టింగ్గా తినాలనిపిస్తుందండి. ఫ్రై అయింది కదా, ఇది మాత్రం ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా రెడ్ చిల్లీ సాస్, అలాగే సోయా సాస్, కొద్దిగా టమాటా సాస్ కూడా, కొద్దిగా టమాటా సాస్ కూడా వేస్తున్నాను కదండి. ఇది వెనిగర్ వేసి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నామండి, చిల్లీ ఫ్లేక్స్. ఓకేనా? కొంచెం సాల్ట్ వేసుకున్నాం మనం, అవి ఫ్రై చేసుకునేటప్పుడు వేస్తున్నాం కదండి, ఈ పీసెస్కి పట్టాలి కదా. ఫైనల్గా కొద్దిగా మిరియాల పౌడర్ ఉంది, పెప్పర్ పొడి, పెప్పర్ పౌడర్. ఇప్పుడు మనం మష్రూమ్స్ వేసుకున్నాం.
ఓకేనండి, చిల్లీ మష్రూమ్స్ రెడీ అయిపోయింది. ఈ సాసెస్ అన్నీ వేసుకున్నాక కూడా ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకుంటే మొత్తం మన మష్రూమ్ పీసెస్ అన్నిటికీ కూడా బాగా సాస్ అంతా కూడా పడుతుందండి. రెస్టారెంట్ స్టైల్లో లాగానే మన హోమ్లోనే చాలా ఈజీగా, ఇంకా రెడ్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్ అవి ఉంటే కూడా చాలా కలర్ఫుల్గా ఎక్సలెంట్ టేస్ట్తో మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఓకేనండి, మన చిల్లీ మష్రూమ్ రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఓకేనండి, రెడీ అయిపోయింది కదా. దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకుందాం అండి.
ఓకేనండి, యమ్మీ అండ్ టేస్టీ, చాలా క్రిస్పీగా క్రంచీగా ఉందండి. చిల్లీ మష్రూమ్స్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.